పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు, నా జైభీములు. నేను వక్తను కాదు, నేను కేవలం జర్నలిస్ట్ని మాత్రమే. సో నేను కంటెంట్ చేయడము, రీసెర్చ్ చేసి దాన్ని ప్రజెంట్ చేయడంలో నేను ఎక్స్పర్ట్నేమో కానీ మాట్లాడడంలో, మిమ్మల్ని ఆకట్టుకునేలాగా, ఉర్రూతలూగించేలాగా మాట్లాడడంలో ఇందాక వచ్చిన అన్నగారు అద్భుతంగా పాడారు. ఆ తర్వాత మా మా పెద్దన్న బైర్ నరేష్ అన్న కూడా చాలా బాగా మాట్లాడతారు అండ్ ఎక్స్పర్ట్ సార్ ఇక్కడ ఉన్నారు. సో అందుకే నాకు కొంచెం ఫియర్ఫుల్గా కూడా ఉంది, ఇంతమంది ముందు కూడా నేను ఎప్పుడు మాట్లాడలేదు. అంటే నా వీడియోస్ లక్షల మంది చూస్తూ ఉండొచ్చు. సో మిమ్మల్ని కలవడము, నేరుగా ఇలా చూస్తూ మాట్లాడడము అనేది నన్ను చాలా ఎమోషన్ అయ్యేలాగా చేస్తుంది. So this is a very emotional moment for me. ఎందుకంటే నా వీడియోలు మీ దాకా, అంటే అక్కడ వ్యూవర్షిప్లో కనిపించేది వేరు, ఇక్కడ స్వయంగా మీరందరూ పొద్దున్న నుంచి ఒక రకమైన ఉక్కిరిబిక్కిరి అయిపోయాను. అంత ప్రేమాభిమానాలతో తడిచి ముద్దయిపోయాను అనుకోండి ఒక రకంగా. Thank you. So నేను ఆల్రెడీ మన వైజాగ్లో ఉండే Gangavaram port ఎట్లా అయితే ఇప్పుడు గద్దలు తన్నుకుపోయారో, అదే Adhani అనే దేశంలో అతిపెద్ద గద్ద వైజాగ్ steel factory భూముల కోసం కాచు కూర్చున్నాడు. వైజాగ్ steel factory భూముల్ని Adhani కి అప్పచెప్పడానికే దాన్ని ప్రైవేటైజ్ చేస్తాము అని చెప్పి ప్రైవేటైజ్ కూడా చే చేయకుండా, ఎందుకంటే ప్రైవేటైజ్ చేస్తే మనందరం రోడ్ల మీదకి వస్తాం, ఉక్కిరిబిక్కిరి అయిపోతాయి ఇక్కడ ఉండే రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా. సో దాన్ని అట్లా అటు ఇటు కాకుండా హోల్డ్ చేసి దానంతట అదే కుప్పకూలిపోవాలి వైజాగ్ steel factory అని చెప్పి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఆ విషయాలన్నీ కూడా నేను కూలంకషంగా చెప్పే బాధ్యత తీసుకొని స్వచ్ఛందంగా వైజాగ్ steel factory ఉద్యోగులు నన్ను అడగలేదు. ఇది మన కళ్ళ ముందు ఒకటి జరుగుతూ ఉంటే నా నేచర్ బై నేచర్ జర్నలిస్ట్గా ఉండాల్సిన ఒక ప్రాథమిక లక్షణం ఏంటి అంటే, మన కళ్ళ ముందు ఒకటి జరుగుతూ ఉంటే దాన్ని చూస్తూ ఊరుకోకుండా దాన్ని క్వశ్చన్ చేయడం, ఎందుకు ఇట్లా జరుగుతోంది అని చెప్పి. Babasaheb Ambedkar చెప్పింది కూడా అదే, మన రాజ్యాంగం చెప్పేది కూడా అదే. సో సక్రమంగా జరగనప్పుడు దాన్ని క్వశ్చన్ చేయాలి. ఆ ఆ బాధ్యతలో భాగంగానే నేను ఇక్కడికి నా వీడియోలు చేసి ప్రజల ముందు పెట్టడమే కాకుండా ఇక్కడ పోరాటం చేస్తున్న మీలో చాలామంది కూడా అక్కడికి వచ్చారు. సో భీమసేన మద్దతు కూడా ఉంది ఆ పోరాటానికి. సో వాళ్ళతో వచ్చి నిరసన కార్యక్రమంలో పాల్గొని నా వంతు మద్దతు ప్రకటించి ఆ తర్వాత ఇక్కడికి వస్తున్న ఇక్కడికి వచ్చాను. సో మీ అందరినీ చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. నా ప్రొఫెషన్ ఎట్లాంటిది అంటే, నన్ను ఈరోజు సాధారణంగా మన మన దగ్గర జర్నలిజం అనేది ఒక అంగడి సరుకులాగా అయిపోయింది.
ఎవరు ఏ పార్టీకి సంబంధించిన భజన చేసే మీడియా ఆ పార్టీలకు ఉంది కాబట్టి వాస్తవం ఏ ఏం జరుగుతోంది అని న్యూట్రల్ స్టాండ్ మీద ప్రజలకు ఉన్నవి ఉన్నట్లు చెప్పే మీడియా ఛానల్స్, వ్యక్తులు, జర్నలిస్టులు చాలా చాలా తక్కువ మంది అయిపోయారు. సో అట్లాంటి పరిస్థితుల్లో ఒకరు న్యూట్రల్గా అంటే నా ఛానల్ మీద అన్ని రాజకీయ పార్టీలు దాడులు చేశాయి. మీరు ఏ పేరు చెప్పినా ఆ ప్రధాన పార్టీ వాళ్ళ ట్రోల్ ఆర్మీస్ దాడులు నా మీద జరిగాయి. వాళ్ళు ఎప్పటికప్పుడు అంటే మనం ఒక విషయాన్ని వాస్తవం చెప్పడం ఎప్పుడు చేదుగా ఉంటుంది కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని చెప్తే ఎవరికో ఒకరికి నొప్పిగా ఉంటుంది. జర్నలిజం అనేది ఎవరిని నొప్పించకపోతే అది జర్నలిజం కాదంట. నువ్వు ఒక నిజాన్ని చెప్తున్నావు అంటే అది ఖచ్చితంగా గుచ్చుకోవాలి ఎవరికో ఒకరికి. అట్లా గుచ్చుకోకపోతే అది జర్నలిజమే కాదు. అట్లాంటి జర్నలిజాన్ని నేను చేస్తున్నాను. సో నేను ఒక వీడియో చేస్తే అది ఎవరికో ఒకరికి గుచ్చుకుంటుంది, వాళ్ళు నా మీద దాడి చేస్తారు, ట్రోల్ చేస్తారు. ఇట్లాంటి పరిస్థితుల్లో నన్ను ఎవరైనా కాపాడుతున్నారు, చాలా జాగ్రత్తగా నన్ను ప్రొటెక్ట్ చేస్తున్నారు అంటే అది Constitution of India, doctor Babasaheb Ambedkar. కేవలం రాజ్యాంగం మాత్రమే. చాలా మంది నా మీద మీరు తులసి చందు అని కొడితే ఎన్ని వేల పోస్టులు వస్తాయో, ఆ పార్టీకి అనుకూలము, ఈ పార్టీకి అనుకూలము, యాంటీ హిందూ, లేకపోతే what ever you say, రకరకాల దాడులు, బూతులు చాలా జరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ రెండు రోజుల నుంచి కూడా చాలా ఫేస్ చేస్తున్నాను. ఎన్ని జరిగినా నేను ఏ తప్పు చేయట్లేదు, నేను ఏ తప్పు చేయనంత వరకు నన్ను ఎవరు కాపాడతారు? ఇండియన్ Constitution కాపాడుతుంది, డాక్టర్ Babasaheb Ambedkar కాపాడతాడు. కాబట్టి నేను ఈ పని కొనసాగించాలి, కొనసాగిస్తున్నాను. సో నిర్భయంగా కొనసాగించవచ్చు అని చెప్పి నా వృత్తిని కొనసాగించగలుగుతున్నాను. అండ్ ఒక జర్నలిస్ట్గా మాట్లాడడానికే నేను ఇక్కడికి వచ్చాను, ఒక అంబేద్కరైట్గా కూడా. సో నేనేమి అంబేద్కర్ పుస్తకాలు అన్నీ చదివేసిన మేధావిని కాదు ఇక్కడ ఉన్న పెద్దలతో పోల్చితే. నా వృత్తికి సంబంధించినంత వరకు ప్రతి అంబేద్కర్ జయంతికి అండ్ రాజ్యాంగ అవతరణ దినోత్సవానికి ఏదో ఒకటి నా ఛానల్ ద్వారా వినిపించాలి అని చెప్పి టూ ఇయర్స్ బ్యాక్ అంబేద్కర్ రాజీనామా లెటర్ గురించి చాలా విస్తృతమైన వీడియో, దాదాపు ఒక ముప్పై నిమిషాల వీడియో చేశాను. అది చూసిన అంబేద్కరైట్లు ఏడవకుండా ఉండలేదు, అంత ఉద్వేగపూరితంగా ఉంటుంది. మీలో ఎంతమంది చూసుంటారో తెలీదు, మీకు అవకాశం వస్తే యా, చాలామంది చేతులు ఎత్తుతున్నారు, చాలా బాగుంటుంది. అట్లాంటి నివాళి నేను ఎప్పటికప్పుడు అంబేద్కర్ మహానుభావుడికి అర్పిస్తూ ఉన్నాను. ఈసారి మిమ్మల్ని అందరినీ కలవడం ద్వారా ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని నేను జరుపుకుంటున్నాను. అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది నాతో మాట్లాడడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఒక్క పది నిమిష ఒక్క టెన్ మినిట్స్ ఇక్కడున్న అధ్యక్షుల వారు పర్మిషన్ ఇస్తే, మీరు ఎవరైనా నాతో పర్టికులర్గా నన్ను ఏదైనా అడగాలి అంటే ఒక్క పది నిమిషాలు అవకాశం ఇవ్వాల్సిందిగా నేను సమాధానం చెప్తాను వాటికి. సో అట్లాంటి ఇంటరాక్షన్ ద్వారా అయినా నేను మీతో మాట్లాడగలుగుతా.
మీరు ధ్రువరాటి సౌత్ ఇండియా ధ్రువరాటి అనొచ్చు మేము. మీకు సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. ఒక వారం మటన్ మానేయండి, వెయ్యి రూపాయలు మటన్ కొని తినేస్తాం. థౌజండ్ రూపీస్ జాయిన్ మెంబర్ గా జాయిన్ అయ్యి మనం ఎంత మంది ఉన్నాం, సబ్స్క్రైబ్ ఎందుకు చేయలేం మనం? నేను చెప్పేది ఒకటే, సౌత్ ఇండియాలో ఆవిడ మనకి ధ్రువరాటి కానీ ఎక్కువే, ధ్రువరాటి కానీ ఎక్కువ ఆవిడ. మనం ఇంతమంది ఉన్నాం, ఆవిడకి సబ్స్క్రైబ్ వన్ క్రోర్ దాకా తీసుకెళ్దాం. వన్ క్రోర్ సబ్స్క్రైబ్ తీసుకెళ్తే ఆవిడ టీవీ నైన్ ప్రతి ఛానల్ పెట్టి మన మన కోసం పోరాడతారు. నేను ఇంకోటి కూడా విన్నాను, ఎందుకంటే ఇథనాల్ పెట్రోల్ ఇథనాల్ కలిపేసి బీజేపీ.
అవుతుంటాం. దాన్ని మీరు ఎలా ఫేస్ చేస్తున్నారు మేడం? మీరే మాకు మా మహిళా శక్తికి ఒక ఇన్స్పిరేషన్ అని మేము ఫీల్ అవుతున్నాం. అది ఎలా ఫేస్ చేస్తున్నారో చెప్పండి.
కాపాడలేవు. ఎందుకంటే మనకి ఈరోజు రాజ్యాంగమే లేకపోతే, రాజ్యాంగం ప్రకారం మనం నడుచుకో నడుచుకుంటున్నాము అని మనం ధైర్యంగా చెప్పుకోలేకపోతే మనల్ని ఎప్పుడో తీసుకెళ్లి నాలాంటి దాన్ని ఈమె అది ఇది అని చెప్పి ముద్రలు వేసేసి తీసుకెళ్లి జైల్లో పడేసేవాళ్ళు. సో నేను ఒక వార్త చేసే ముందు ఒకటే ఒక విషయాన్ని ఆలోచిస్తాను. ఆ వార్త ఏ రాజకీయ పార్టీకి అనుకూలం, ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం, ఏ వ్యక్తికి అనుకూలం, ఏ వ్యక్తికి వ్యతిరేకం అని కాకుండా నేను చేస్తున్న పని రాజ్యాంగం ప్రకారం ఉందా, రాజ్యాంగానికి అనుకూలంగా ఉందా, నేను చెప్తున్న మాట, నేను నేను ప్రవర్తిస్తున్న తీరు, నేను చెప్ నేను ప్రజలకు ఇస్తున్న సమాచారము అది ప్రో కాన్స్టిట్యూషనా, ఏ రకంగా అయినా అది యాంటీ కాన్స్టిట్యూషన్ అవుతుంది అంటే నేను దాని జోలికి వెళ్ళను. సో.